అందరికీ నమస్తే అండి. లిటిల్ హార్ట్స్ ఈ సినిమా మేబీ చాలామందికి తెలిసే ఉంటుంది. హీరో ఏమో చంద్రమౌళి, ఆ కుర్రాడు యూట్యూబ్లో షార్ట్స్ అవి చేస్తుంటాడు. అండ్ 90s biopic అని ఈటీవీ విన్లో కూడా ఒక సిరీస్ వచ్చింది, దానిలో కూడా అతను యాక్ట్ చేశాడు. ఆ కుర్రాడు మంచి సెన్స్ ఆఫ్ హ్యూమరు, మంచి కంటెంట్ ఉంటుంది, మంచి ఫన్ క్రియేట్ చేస్తాడు. అలాగే శివాని, ఆ అమ్మాయి హీరోయిన్ అనమాట. ఈ అమ్మాయి అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ ఉంది కదా బ్యూరో, ఆ సినిమాలో ఈ అమ్మాయి హీరోయిన్గా పనిచేశారు. సో వీళ్ళిద్దరూ జంటగా వచ్చిన కొత్త డైరెక్టర్, వీళ్ళిద్దరూ జంటగా వచ్చిన ఈ కొత్త డైరెక్టర్తో వచ్చిన సినిమా లిటిల్ హార్ట్స్. ఈ సినిమా మొదటి నుంచి కూడా పాజిటివ్ వైబ్ ఉంది. అంటే టైంపాస్, మంచి టీనేజర్లకు నచ్చుద్ది, కాలేజీ కుర్రాళ్ళకు వరకు నచ్చుద్ది అనుకొని సరదాగా టైంపాస్గా తీశారు. సుమారుగా ఈ సినిమాకి 2.5 కోట్ల వరకు బడ్జెట్ అయిందంట. ట్రైలర్ సరదాగా ఉండడం, పాటలు కూడా ఇంట్రెస్టింగ్గా ఉండడం, ప్రమోషన్స్ బాగుండడంతో సినిమాకి డిస్ట్రిబ్యూటర్లు, బయ్యర్లు కొంతవరకు వచ్చారు, కొంతవరకు డైరెక్ట్గానే రిలీజ్ చేశారు. మొదటి రోజు ఈ సినిమా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా 525 థియేటర్స్లో రిలీజ్ అయిందండి. 525 థియేటర్లో రిలీజ్ అయింది మొదటి రోజు. కానీ ఈ రోజుకి నాలుగో రోజుకి 1113 థియేటర్స్కి పెరిగింది. అంటే నైజాం ఏరియాలో 152 థియేటర్లో రిలీజ్ అయిన సినిమా ఇప్పుడు 400 థియేటర్లకు షోలు పెరిగాయి. అలాగే ఈస్ట్ గోదావరి, తూర్పు గోదావరిలో 37 థియేటర్స్లో రిలీజ్ అయితే ఇప్పుడు 64 థియేటర్స్లో ఉంది. పశ్చిమ గోదావరిలో 26 థియేటర్స్లో రిలీజ్ అయితే ఇప్పుడు 48 థియేటర్స్లో ఉంది. అంటే ఓవరాల్గా థియేటర్స్ సంఖ్య భారీగా పెరిగిందనమాట. ఈవెన్ నార్త్లో అప్పట్లో ఒక్క థియేటర్లో కూడా రిలీజ్ అవ్వలేదు, ఇప్పుడు 60 థియేటర్స్లో రిలీజ్ అయింది. అంటే ఇతర రాష్ట్రాల్లో నార్త్ వైపు. అలాగే బెంగళూరులో మొదటి రోజేమో 25 థియేటర్స్లో రిలీజ్ అయితే ఇప్పుడు 44 థియేటర్స్లో రిలీజ్ అయింది. సో ఓవరాల్గా సినిమా థియేటర్లు భారీగా పెరిగాయి. సో దానికి తగ్గట్టు కలెక్షన్స్ కూడా వస్తున్నాయి. ఈ సినిమా బడ్జెట్ కేవలం 2.5 కోట్లే. ఆ 2.5 కోట్లు 2 రోజుల్లో వచ్చేసింది. 2 రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ అయిపోయింది సినిమాకి. సో మొదటి రోజు సుమారుగా 2,40,00,000 వచ్చిందంట. రెండో రోజు కలెక్షన్స్ పెరిగి 3 కోట్లకు పైగా వచ్చింది. 3 రోజులు పూర్తయ్యేసరికి సుమారుగా 12 కోట్లు గ్రాస్ వచ్చింది, 7 కోట్లు నెట్ వచ్చింది. అంటే సినిమాకి ఖర్చు పెట్టిన దానికంటే డబుల్ బెనిఫిట్ ప్రాఫిట్ వచ్చింది ప్రస్తుతానికి. కానీ ఇంకా సినిమా థియేటర్లు పెరుగుతూనే ఉన్నాయి, షోస్ పెరుగుతూనే ఉన్నాయి, ఆక్యుపెన్సీ పెరుగుతూనే ఉంది. తొలి రోజు ఈ థియేటర్స్ ఆక్యుపెన్సీ 40% ఉంటే ప్రస్తుతానికి థియేటర్స్ ఆక్యుపెన్సీ 60% అబోవ్ ఉంది. ఎప్పుడైతే థియేటర్స్లో 50% అబోవ్ ఆక్యుపెన్సీ ఉందో ఇంకా షోలు పెంచుతారు, థియేటర్స్ పెంచుతారు. కాబట్టి ఇప్పటికి ఈ సినిమా సుమారుగా 11.5-12 కోట్లు గ్రాస్, అంటే 35 కోట్ల వరకు గ్రాస్ వచ్చే అవకాశం ఉంది అంటున్నారు. ఎందుకంటే ఇంకా వేరే సినిమాలు ఏమీ లేవు. అదే రోజు ఘాటీ సినిమా వచ్చింది, ఘాటీ సినిమా పాజిటివ్ రాలేదు. అలాగే మదరాసి సినిమా వచ్చింది, మదరాసి సినిమా కూడా అంత పాజిటివ్ లేవు, పాజిటివ్ టాక్ లేదు. ఆ రెండు సినిమాలు కూడా పాజిటివ్ టాక్ లేకపోవడంతో టైంపాస్గా సరదాగా దీనికి వెళ్ళొచ్చు, కంటెంట్ కూడా బాగుంది అని చెప్పి యూత్ కానీ ఫ్యామిలీస్ కానీ అమ్మాయిలు కానీ ఈ సినిమాకు వెళ్తున్నారు, లిటిల్ హార్ట్స్కి వెళ్తున్నారు. అలా వెళ్ళడం వలన సినిమాకి కలెక్షన్స్ కూడా బీభత్సంగా వస్తున్నాయి. సో ఓవరాల్గా కంటెంట్ ఉంటే, ఎంటర్టైన్మెంట్ ఉంటే, ఫన్ ఉంటే, కాస్త సెంటిమెంటల్ డైలాగ్స్, ఎమోషన్ సీన్స్ ఉంటే తెలుగు ప్రేక్షకులు సినిమాలను ఖచ్చితంగా ఆదరిస్తారనడానికి ఇది. యాక్చువల్లీ ఈ సినిమా ఓటీటీ సినిమాయే, ఓటీటీలో చూడాల్సిన సినిమానే. కానీ థియేటర్స్కి ఎందుకు వెళ్తున్నారు? సరైన సినిమాలు వేరేవేమీ లేవు కాబట్టి, ఈ సినిమా బాగుంది అనే పాజిటివ్ టాక్ వచ్చింది కాబట్టి. సో ఓవరాల్గా ఈ సినిమా ఫైనల్ రన్ వచ్చేసరికి ఒక 40 కోట్లు గ్రాస్, అంటే సుమారుగా 22 నుంచి 25 కోట్ల వరకు నెట్ వసూలు చేస్తుంది. అంటే చూడండి, 2.5 కోట్లు పెట్టిన తీసిన సినిమా 25 కోట్లు వసూలు చేయడం అంటే మామూలు విషయం కాదు. సో కొన్ని సినిమాలు అంతే, చాలా తక్కువ సింపుల్ అనుకుంటారు, భారీగా. జాతిరత్నాలు చూశారు కదా, చాలా సింపుల్గా ఆ సినిమా కూడా 4 కోట్లు ఎంతో ఖర్చు పెట్టి తీశారు. సినిమా సుమారుగా 60 కోట్లకు పైగా వసూలు చేసింది. అలా చాలా సినిమాలు సెన్సేషన్గా మిగులుతాయి. ఇది కూడా మేబీ అలాగే ఉండొచ్చు. Thank you. So content చూశారు కదా, కంటెంట్కి సంబంధం లేకుండా ఒక్క చిన్న యాడ్ అండి, ప్రమోషను. laddupallem.com అని ఇది మనం ప్రమోట్ చేయడానికి రీజన్ ఏంటంటే ఈ ఫుడ్ ఐటమ్స్, ఈ ప్రోడక్ట్స్ మీకు బయట ఎక్కడా దొరకవు. సో మీరు laddupallem.com అనే వెబ్సైట్ విజిట్ చేసి ఒకసారి చూడండి వీళ్ళ దగ్గర ఏమేమి ఉంటాయి అనేది. రాగి, సజ్జ, జొన్న, కొర్ర ఈ లడ్డూలతో మొదలుకొని గోధుమ లడ్డు అండ్ రవ్వ లడ్డూలు అండ్ నువ్వుల లడ్డూలు, ఇవి రొటీన్గా అన్ని చోట్ల దొరికేవి. వీటితో పాటు అవిసె గింజలు, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు అండ్ మఖానా సీడ్స్ అంటే లోటస్ సీడ్స్, ఆ లడ్డూలు. వాటితో పాటు డ్రై ఫ్రూట్స్తో చేసిన లడ్డూలు, మల్టీ సీడ్స్తో చేసిన లడ్డూలు అన్నీ వీళ్ళ దగ్గర ఉంటాయి. వాటితో పాటు మిల్లెట్స్తో చేసిన hot snacks plus protein powders, ABC powder, dry dates powder అవన్నీ ఉంటాయి. ఏబీసీ పౌడర్ అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి, మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి, మీరు గూగుల్లో కూడా చూడండి. అలాగే ప్రోటీన్ పౌడర్ కూడా మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి, పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. సో అవన్నీ కూడా మీకు ఇక్కడే దొరుకుతాయి. సో వీలైతే laddupallem.com అనే వెబ్సైట్ విజిట్ చేయండి, లేదా 99978399994 ఆ నెంబర్కి వాట్సాప్లో కాంటాక్ట్ అయ్యి మీకు ఏం కావాలో అవి ఆర్డర్ చేయొచ్చు, లేదా డైరెక్ట్గా కాల్ చేసైనా మీకు ఏం కావాలో అవి ఆర్డర్ చేయొచ్చు. Thank you.